మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
బుధవారం వెలువడిన 10వ తరగతి ఫలితాల్లో కర్నూలు జిల్లా కేంద్రానికి చెందిన విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. ముఖ్యంగా ప్రత్యేకించి కర్నూలు జిల్లా కేంద్రంలోని Doctor APJ Abdul Kalam Memorial Municipal Corporation High School సంబంధించిన విద్యార్థులు అయితే సమున్నత ఫలితాలను సాధించి తాము చదివిన విద్యా సంస్థకు సైతం పేరు తెచ్చారు. ప్రస్తుతం మనతో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే, మీ పేరమ్మా?
నా పేరు సాయి లిఖిత సార్.
మీకు ఎన్ని మార్కులు వచ్చాయమ్మా?
నాకు 595 వచ్చాయి సార్ 600.
మీరు రోజుకి ఎన్ని గంటలు చదివేవారమ్మా?
స్కూల్లో చదివాను సార్. ఇంటి దగ్గరికి వెళ్ళాక ఓ 2-3 అవర్స్ చదివేదాన్ని సార్.
ఓకేమ్మా.
స్కూల్లోనే 8 వరకు చదివేవాళ్ళం సార్.
మీకు ఇప్పుడు మీ స్కూల్ ఉందమ్మా, మీ స్కూల్ సంబంధించినంత వరకు ఇటు ఉపాధ్యాయులు కావచ్చు, మీ హెడ్మిస్ట్రెస్ కావచ్చు, ఎలాంటి ప్రోత్సాహాన్ని అందించారు?
ప్రతి విద్యార్థికి ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసి, ఎక్స్ట్రా స్టడీ అవర్స్ పెట్టి, టెస్ట్ పెట్టి, మాకు రోజు రివిజన్ టెస్ట్ లాగా మమ్మల్ని ఇంప్రూవ్ చేశారు సార్. మేము ఏమేమి తప్పులు చేసామో అనాలిసిస్ చేసుకొని ఆ టెస్ట్లో నెక్స్ట్ టెస్ట్కి ఇంప్రూవ్ అయ్యేవాళ్ళం సార్.
ఓకేమ్మా, మీ పేరెంట్స్ ఏం చేస్తారమ్మా?
మా పేరెంట్స్ ఇంటి దగ్గర మమ్మల్ని చాలా ప్రోత్సహిస్తారు సార్ చదువుకోమని, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయని క్లారిఫై చేసేవారు సార్.
ఓకేమ్మా, ఇప్పుడు 10వ తరగతిలో 595 మార్కులు సాధించారు మీరు. అంటే 595 మార్కులు అంటే సాధారణమైన మార్కులు కాదు, అవుట్ ఆఫ్ 600. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉంది సార్.
ఫ్యూచర్ గోల్ ఏంటి? మీరు ఏం కావాలనుకుంటున్నారు?
నేను జేఈ అడ్వాన్స్డ్ క్రాక్ చేసి ఐఐటీలో చదవాలనుకుంటున్నాను సార్. ఇంకా పీపుల్కి సర్వీస్ చేయాలను.
అమ్మా, మీరు ఇప్పుడు మీరు జీవితంలో భవిష్యత్తులో మరింతగా రాణించి మరింత ఉన్నత చదువులు చదివిన తర్వాత మీరు బాగా స్థిరపడిన తర్వాత మీకు ఇంతటి గొప్ప మార్కులు సాధించి పెట్టిన ఈ విద్యా సంస్థకి ఏమైనా చేయాలనుకుంటున్నారా?
ఎస్ సార్, హెల్ప్ చేయాలనుకుంటున్నాను సార్. నేను పెద్దగా అయ్యాక ఫైనాన్షియల్గా కానీ ఇలా అయినా సపోర్ట్ చేస్తాను సార్ స్కూల్కి.
ఇది 10వ తరగతి పరీక్షా ఫలితాల్లో 591 మార్క్స్ సాధించిన సుహృతి మనతో ఉన్నారు. తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే అమ్మ, ముందుగా కంగ్రాట్స్ అమ్మ, మీరు ఇప్పుడు 591 మార్క్స్ సాధించారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది సార్. ఈ మార్క్స్ రావడానికి కారణం మా టీచర్స్, పేరెంట్స్ అండ్ ఫ్రెండ్స్, మా అక్క అనుకుంటున్నాను సార్.
మీరు రోజుకి ఎన్ని గంటలు చదివేవారమ్మా?
స్కూల్లోనే మాకు రాత్రి 4 వరకు స్కూల్ కాకుండా 8 వరకు స్టడీ హార్స్ పెట్టేవాళ్ళు సార్. అక్కడే మొత్తం కంప్లీట్ చేసుకునే వాళ్ళం. ఇంటికి వెళ్ళినాక జస్ట్ ఏదైనా మాకు కష్టం ఉన్న సబ్జెక్ట్స్, మాకు ఏమైనా డౌట్స్ ఉంటే అవి మాత్రం క్లారిఫికేషన్ చేసుకునే వాళ్ళం సార్.
ప్రత్యేకించి ఇప్పుడు ఈ మీ స్కూల్కి సంబంధించి మీ హెడ్ మిస్సెస్ ఉన్నారు, ఎలాంటి ప్రోత్సాహాన్ని అందించారు మీకు?
మేడం వచ్చేసి మొత్తం అందరి టీచర్స్ని ఎంకరేజ్ చేస్తూ మాకు ప్రతిసారి ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ క్లారిఫై చేస్తూ ఎప్పుడు ప్రతి లాస్ట్ స్టూడెంట్ కూడా ఫస్ట్ స్టూడెంట్ అంతా బాగా రావాలని చాలా మేడం అందరినీ ఎంకరేజ్ చేసి మంచి మార్కులు వచ్చేలా చూశారు. అందుకే ఇప్పుడు మా స్కూల్ యావరేజ్ కూడా 562 వరకు చేరింది. ఇది ప్రతి ఒక్కరు స్టూడెంట్ని కూడా మేడం టీచర్స్ ఎంకరేజ్ చేయడం వల్లే నేను అనుకుంటాను.
ఓకే, మీ పేరెంట్స్ ఏం చేస్తారమ్మా?
మా పేరెంట్, మా నాన్న వచ్చేసి బిజినెస్ మ్యాన్, మా అమ్మ వచ్చేసి హౌస్ వైఫ్. వాళ్ళు కూడా నన్ను ఇంట్లో బాగా చదువుకోవడానికి బాగా ఎంకరేజ్ చేశారు.
మీ ఫ్యూచర్ గోల్ ఏమిటి?
నేను యూపీఎస్సీ క్రాక్ చేసి ఐఏఎస్ కావాలనుకుంటున్నాను.
ఓకే, ఐఏఎస్ ఆఫీసర్ అయిన తర్వాత మీరు ఇప్పుడు ఏ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం స్కూల్ ఉంది, ఏ స్కూల్ అయితే ఉందో ఆ స్కూల్కి మీరు ఎలాంటి సపోర్ట్ చేస్తారు మీరు భవిష్యత్తు?
నేను మాత్రం ఈ స్కూల్కి అన్ని ఫెసిలిటీస్ అందేలాగా ఒక మంచి బిల్డింగ్లో మంచి సరౌండింగ్స్, అన్ని రిసోర్సెస్ ఈ స్కూల్లో చదివే పిల్లలకి అవైలబుల్ అయ్యేలా చూసుకుంటాను. వాళ్ళకి కూడా మంచి, ఇప్పుడు ఎలాంటి టీచర్స్ ఉన్నారో అట్లే మా స్కూల్కి ఎప్పుడు కూడా రిసోర్స్ఫుల్గా ఉండాలని నేను చూస్తాను. ఫైనాన్షియల్గా కానీ ఇట్లా కూడా నేను ఖచ్చితంగా ఈ స్కూల్కి తోడుంటాను.
10వ తరగతి ఫలితాల్లో 588 మార్క్స్ సాధించిన చక్రధర్ మనతో ఉన్నారు. తనతో మాట్లాడదాం. బాబు, ముందుగా కంగ్రాట్స్ అన్న.
Thanks.
మీకు ఎన్ని మార్కులు వచ్చాయి?
588.
ఓకే బాబు, ఇప్పుడు రోజు ఎన్ని గంటలు చదివేవారు మీరు?
ఈ స్కూల్లో 8 వరకు స్టడీ అవర్స్ తీసుకున్నాక ఇంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే అన్ని క్లారిఫై చేసుకున్నాను, అందులో చదువుతాను.
మీకు ఇప్పుడు ఈ 588 మార్క్స్ సాధించారు, చాలా గొప్ప మార్కులు అవి. దాదాపుగా ఈ మార్కులు సాధించే దీని వెనుక మీ స్కూల్ సంబంధించినంత వరకు మీ ఉపాధ్యాయులు కావచ్చు, అడ్మిషన్స్ కావచ్చు, ఎలాంటి ప్రోత్సాహాన్ని అందించారు మీకు?
నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయంటే అవి టీచర్స్ వాళ్ళకి కారణం అని నేను చెప్తాను. టీచర్స్ నాకు డౌట్ క్లారిఫికేషన్ కానీ చదువు అని బాగా చెప్పి నాకు ఎంకరేజ్మెంట్ చేసి నాకు ఇన్ని మార్క్స్ రానిక సహకరించారు.
మీ పేరెంట్స్ ఏం చేస్తారండి?
మా పేరెంట్స్, మా ఫాదర్ మెడికల్ రిప్రజెంటేటివ్, మా మదర్ హౌస్ వైఫ్.
వాళ్ళు ఏ విధమైన ప్రోత్సాహాన్ని అందించారు మీరు ఈ మార్కులు సాధించే దీని వెనుక?
వాళ్ళు నేను చదవనీకి అన్ని వసతులు కల్పించారు. మళ్ళీ వాళ్ళకి ఏమైనా నాకేమైనా డౌట్స్ ఉంటే వాళ్ళు తీర్చారు నాకు.
మీ ఫ్యూచర్ గోల్ ఏంటి?
ఇస్రోలో సైంటిస్ట్ అయ్యాను. ఈ సైంటిస్టే భారతదేశానికి ఏమైనా సాయం చేయాలని.
ఇప్పుడు ఇస్రోలో చేసి సైంటిస్ట్గా మారి మీరు భారతదేశం సేవ చేస్తా అంటారు, అంతవరకు బాగుంది. మరి ఈ స్కూల్ పరిస్థితి, ఈ స్కూల్కి ఎలాంటి సహాయాన్ని అందిస్తారు మీరు?
ఈ స్కూల్ ఇంకా మంచిగా డెవలప్ కానిక సహకరిస్తాను. మళ్ళీ ఏమన్నా అవసరాలు ఉంటే కూడా అవన్నీ నేను తీరుస్తాను. స్కూల్ మంచిగా నీట్గా టీచర్స్ బాగా ఉండేటట్టు చూసుకుంటాను.
10 ఫలితాల్లో ఇంతటి సమున్నత ఫలితాలను సాధించిన ఈ doctor APJ Abdul Kalam memorial municipal high school headmistress L Vijayalakshmi ప్రస్తుతం మనతో ఉన్నారు. ఇలాంటి ఫలితాల సాధన వెనుక మీ శ్రమ ఏ విధంగా ఉందండి?
మా శ్రమ ఏంటంటే ఫస్ట్ మేము పిల్లలకి పాఠం బాగా అర్థమయ్యేటట్టు టీచర్ చేయాల్సిన పని సక్రమంగా చేస్తారు. నెక్స్ట్ పిల్లలు చేయాల్సిన పని ఆ అర్థమైన పాఠాన్ని సరిగ్గా ఒక ప్రాక్టీస్ రూపంలో ఒక మేము క్వశ్చన్ పేపర్స్ కానీ ప్రాక్టీస్ పేపర్స్ కానీ ఇస్తాము. వాటిని ప్రాక్టీస్ చేయటం చేస్తారు. ప్రాక్టీస్ చేసిన తర్వాత ఎగ్జామ్స్ పెడితే కనుక ఆ ఎగ్జామ్స్లో మనకి మార్కులు వస్తాయి కదండి. అంటే రాసింటారు పిల్లవాళ్ళు, దాంట్లో హ్యాండ్ రైటింగ్ బాగాలేదా, లేకపోతే రాసిన ఒక ప్రశ్నకు జవాబు రాసినప్పుడు కరెక్ట్గా రాస్తున్నాడా లేదా, దాన్ని ఎలా తీసుకెళ్తున్నాడు అని చెప్పేసేసి ప్రతి మూమెంట్లో కూడా టీచర్ వాళ్ళకి గైడెన్స్ ఇస్తూ, ఇక్కడ నీకు ఫెయిల్యూర్ అయినావు, ఇక్కడ మార్కులు పోతున్నాయి అని చెప్పేసేసి అది 6వ తరగతి నుంచి చేయడం జరుగుతుంది. కేవలం 10వ తరగతిలో మాత్రమే మేము చేసి ఫలితాలని చెప్పట్లేదు. 6వ తరగతి నుంచి కూడా ఈ ప్రోగ్రాం ఇట్లాగే జరుగుతుంది. కాబట్టి 6వ తరగతిలో 60 మార్కులు సాధించే పిల్లవాడు కూడా 10వ తరగతికి వచ్చేసరికి 90కి పైగా మార్కులు సాధించడం జరుగుతోంది. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా 500కి పైగా మా స్కూల్ నుంచి రావటం జరిగింది.
ఓకే మేడం, వరుసగా 3 పర్యాయాలు అంటే వరుస 3 సార్లు ఉత్తమ పాఠశాలగా ఈ పాఠశాల ఎంపికైంది. ఇది ఏ విధంగా సాధ్యపడింది అంటారు?
ఇందాకనే మీకు వివరించినట్లు 6వ తరగతి నుంచే మేము ప్రత్యేక శ్రద్ధ కనపరచడం వలన ప్రతి సంవత్సరం కూడా ఎక్కడ వెనకబడకుండా, ఏదో అదృష్టవశాత్తు ఒక్కసారి వచ్చింది అన్నట్లు కాకోకుండా దాన్ని వెనక ఒక సైన్స్ ఉంది అని చెప్పచ్చు, ఒక హార్డ్ వర్క్ ఉంది, ఈ వేలో వెళ్తే మన పిల్లలు రాణిస్తారు అని చెప్పేసేసి టీచర్లు అందరికీ అవగాహన ఉండటము, దాంతో ఆటోమేటిక్గా ప్రతి సంవత్సరం ఇంకా పెరుగుతూ ఉంది. 520 నుంచి 540 యావరేజ్కి వచ్చింది. ఈ సంవత్సరం 562 యావరేజ్ మార్క్ వచ్చింది. నిజంగా చెప్పాలంటే ఈ పిల్లలు ఒకరు సైంటిస్ట్ అవుతామని చెప్పారు, ఒకరు ఐఐటి అవుతామని చెప్పారు, ఒకరు ఐఏఎస్ అవుతామని చెప్పారు. అంటే వాళ్ళు మంచి గోల్ పెట్టుకున్నారు, పెద్దగా ఎదుగుతున్నారు. పిల్లల ఆలోచన ఆటోమేటిక్గా సమాజానికి ఏమైనా చెయ్యాలి, మనము ఆనందంగా ఉండాలి, సమాజము ఆనందంగా సుభిక్షంగా ఉండాలి అనే కోరికతో ఉన్న పిల్లల్లాగా తయారవుతారండి.
మీ అమ్మాయి 595 మార్క్స్ సాధించారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఉంది సార్. స్టార్టింగ్లో నేను ఈ స్కూల్లో చేర్పియాలా లేదా ఫస్ట్ ఒకటి ఎగ్జామ్ పెడతారు. ఆ ఎగ్జామ్లో తను సెలెక్ట్ అయినాక మేడం గారు చెప్పి నాకు ఫోన్ కాల్ చేసి ఇట్లా మీ అమ్మాయికి సీట్ వచ్చిందంటే, గవర్నమెంట్ స్కూల్ కదా ఇది, ఏం చెప్తారులే అనుకొని నేను ఫస్ట్ కొంచెం ఆలోచించినాను సార్. మాకు తెలిసిన వాళ్ళతో అందరితో ఎంక్వైరీ చేసినాను. ఫస్ట్ ప్రైవేట్ స్కూల్ నుంచి ఈ స్కూల్కి వస్తుంది కదా, గవర్నమెంట్ స్కూల్లో ఏం చెప్తారో ఏం లేదో ఎట్లా ఉంటుందో స్టడీ అని చెప్పి నేను చాలా ఒక 1 మంత్ వరకు బాగా ఆలోచించినాను సార్. చేర్పియాలన్నా వద్దా, చేర్పియాలన్నా వద్దని. మా ఫ్రెండ్స్ ద్వారా ఇట్లా టీచర్లను అడిగితే, మా ఫ్రెండ్స్ ద్వారా అక్కడక్కడక్కడ అడిగితే ఎంక్వైరీ చేస్తే బాగా చెప్తారు అని చెప్తే నేను ఓకే ఫైన్ అని చెప్పి జాయిన్ చేసినాను సార్. అది జాయిన్ చేసినాక ఆమె ప్రతి 6th class నుంచే ఇంప్రూవ్ అవుతుంటా ప్రతి ఏది ఈవెంట్ పెట్టినా, ఏది ఆర్గనైజేషన్ ఎక్కడ ఏం పెట్టినా ప్రతి దాంట్లో టాపర్గా నిలుస్తూ తనకి నచ్చినట్టు తన తోటి పిల్లలతో బాగా సరదాగా హ్యాపీగా ఉంటుంది. ఏది స్ట్రెస్ ఫీల్ కాకుండా ఇక్కడ సార్లు మేడంలు వాళ్ళు బాగా ఆమెకి కోచింగ్లు ఇచ్చి ఎంకరేజ్ చేస్తూ చాలా చాలా బాగా చూసుకున్నారు సార్ మేడం పిల్లల్ని.
ఇప్పుడు మీ అమ్మాయి 591 మార్క్స్ సాధించారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ విజయం ఈ పాఠశాల ఆచార్యుది, అలాగే ప్రభుత్వాన్ని అని కూడా అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ప్రభుత్వం ఇలాంటి ఒకటి సెలెక్టెడ్ టీచర్స్తో ఒక విద్యా సంస్థను స్థాపించి మొత్తం యావత్ సమాజానికి ఒక ఆదర్శవంతమైన మోడల్గా ప్రభుత్వ టీచర్లు కూడా ఏదైనా అనుకుంటే సాధించగలరు అనేటువంటి ఒక నమ్మకాన్ని కలిగించారు సమాజంలో. ఇలాంటి స్కూల్స్ అలాగే డెవలప్ చేస్తూ కర్నూలు జిల్లాలో ఒకటే కాకుండా ఇంకొన్ని ఇట్లాంటి సెలెక్టెడ్ టీచర్స్తో స్వచ్ఛందంగా నేను మంచి రిజల్ట్ నేను తెచ్చి చూపిస్తానటువంటి ఇంకొంతమంది ఉపాధ్యాయుల్ని కూడా నియుక్తి చేసి ఇట్లాంటి కొన్ని ప్రత్యేక విద్యా సంస్థలు స్థాపించడం వల్ల సమాజం మొత్తము ప్రభుత్వానికి ఎంతో రుణపడి ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ అధ్యాపక బృందాన్ని డిస్టర్బ్ చేయకుండా చాలా మంది విద్యార్థులకు ఇలాంటి అవకాశాన్ని, మంచి అవకాశాన్ని కలిగించి వాళ్ళ యొక్క జీవితాల్లో ఆనందాన్ని నింపాలని నేను కోరుకుంటున్నాను.
సరైన దిశానిర్దేశం చేసే గురువులు ఉండాలే కానీ ఎంతటి సమున్నత ఫలితాలైనా సాధించవచ్చని నిరూపించారు కర్నూలు జిల్లా కేంద్రంలోని doctor APJ Abdul Kalam memorial municipal corporation high school సంబంధించిన విద్యార్థులు. కనీసం వీరిని చూసైనా కేవలం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలు చేర్పిస్తేనే తమ పిల్లలు రాణిస్తారనే భావన ఉన్న తల్లిదండ్రులు మారాలని ఆకాంక్షిద్దాం. కెమెరా పర్సన్ శేఖర్తో నందకిషోర్, Suman TV, Kurnool జిల్లా కేంద్రం నుంచి, కర్నూలు ఉమ్మడి జిల్లాలో.